Never ever use packet food for kids, guys. మీకు ఒక చిల్లింగ్ మూమెంట్ చెప్తా. నాతో ఒకరు షేర్ చేసిర్రు. సో వాళ్ళ బాబు మా బాబు కంటే టెన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్ చిన్న అనమాట. సో వాళ్ళు కూడా ఇట్లా ఫుడ్స్ సాలిడ్స్ స్టార్ట్ చేసిన ఫస్ట్ డే ఇట్లా బయట నుంచి సెర్లాక్ తీసుకొచ్చి పెట్టిర్రు, మా బాబు మంచిగా ఉంటాడు, లడ్డుగా అవుతాడు అని చెప్పేసి. బట్ పెట్టినాక ఫ్యూ మినిట్స్కే హోష్ తప్పిండంట గైస్, అంటే స్పృహ తప్పిండంట. మళ్ళీ కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఎందుకో అయిందిలే మళ్ళీ ట్రై చేద్దామని మళ్ళీ ఒకసారి ట్రై చేసిరంట. సేమ్ థింగ్ రిపీట్ అయిందంట, సేమ్ హోష్ తప్పిండంట. ఎంత హార్ట్ బ్రేకింగ్ మూమెంట్ గైస్ అది. సో అస్సలు బెటర్ అవాయిడ్ బయట ఫుడ్స్ గైస్, అస్సలు యూజ్ చేయకండి. అందులో చాలా ప్రిజర్వేటివ్స్ ఉంటాయి. నేనైతే ఈ ఫస్ట్ డే నుంచి ఇంట్లోనే ప్రిపేర్ చేసిన గైస్. నాకు ఎంత వర్క్ ఉన్నా కానీ టైం తీసుకొని మరీ ఇంట్లో ప్రిపేర్ చేసే పెట్టిన. ఇదైతే ఫస్ట్ డే అనమాట మా బాబుకి సాలిడ్స్ ఇంట్రడ్యూస్ చేసిన రోజు. సో ఫస్ట్ డే అయితే ఇలా పడుకోబెట్టి పెట్టినా కానీ నెక్స్ట్ డే నుంచి మాత్రం అలా కూర్చోబెట్టే పెట్టినా గైస్. సో ఎందుకు అంటే అదైతే అడ్వైజబుల్ కాదు, ఎందుకు అంటే చోకింగ్ అవుతుంది అనమాట. సో బెటర్ కూర్చోబెట్టే పెట్టండి. అండ్ వాటర్ కూడా డ్రాపర్తో ఆర్ స్పూన్తో అట్లా టూ త్రీ డ్రాప్స్ వేయండి. సో ఇది స్టోరీ గైస్. మీకు ఎలా అనిపించింది? ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఒక్క లైక్ చేయండి. Thank you.